హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను ఏడు శనివారాల వ్రతం వీడియో పోస్ట్ చేశాను అండి. ఆ వీడియోకి కొన్ని డౌట్స్ అయితే కొంతమంది నన్ను అడిగారు, వాళ్ళ కోసం ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో నేను ఈ పూజా సామాగ్రి మొత్తం ఏం చేయాలి, అలానే ఈవినింగ్ పూజ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది అడిగిన డౌట్ ఏంటంటే, ఈ pindi pramidhalu ఏం చేయాలి అని. ఈ pindi pramidhalu మనమైనా ప్రసాదంగా తినొచ్చండి, అన్ని మనం తినలేము కదా. వాటర్లో అయినా వేయొచ్చు, లేదంటే ఆవుకైనా పెడితే చాలా మంచిదండి. మీ దగ్గరలో చెరువులు గట్రా ఏం లేకపోతే ఒక గిన్నెలో వాటర్ వేసేసి ఈ ప్రమిదలను అందులో వేస్తే మొత్తం పిండిలా అయిపోతాయండి, వాటర్లో కలిసిపోతాయి. ఆ వాటర్ తీసుకెళ్ళి ఎవరు తక్కని ప్లేస్లో వేసేస్తే సరిపోతుంది. చెట్లు మొదల్లో కానీ అలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పూజలో పెట్టిన ప్రసాదాలన్నీ తీసేయాలి. మీకు టైం ఉంటే రవ్వ కేసరి అలా చేసైనా పెట్టవచ్చు, లేదంటే ఏదైనా ఫ్రూట్ పెట్టేసినా పర్వాలేదు. చాలామంది ఉపవాసం ఉండాలక్క అని అంటున్నారు. ఉపవాసం అది మన ఇష్టం అండి. రోజు మొత్తం ఉపవాసం ఉంటే మంచిదే, కానీ చిన్నపిల్లలతో మనం ఉండలేము కదా అన్ని పనులు చేసుకుంటూ. అందుకే ఒంటిపూట ఉపవాసం ఉంటే సరిపోతుంది. మధ్యాహ్నం వరకు ఏమీ తినకుండా మధ్యాహ్నం రైస్ తినేసి నైట్ కొంచెం టిఫిన్ అయినా ఫ్రూట్స్ అయినా తింటే సరిపోతుంది. కంప్లీట్ ఉపవాసం ఉండాలి అంటే ఉండొచ్చు, లేదంటే లేదు. చాలామందికి డౌట్ ఉంటుంది, నువ్వుల లడ్డూలు మనం తినకూడదేమో అని అంటూ ఉంటారు. కానీ అలా ఏం కాదండి. నేను ఒక వీడియోలో చూశాను, ఆయన పంతులు గారే చెప్పారు, తెల్ల నువ్వులతో లడ్డూలు చేసి అవి మనం ప్రసాదంగా కూడా తినొచ్చు, శనివారం అయినా తినొచ్చంట. లేదు మీకు ఎక్కువ డౌట్ ఉంది అంటే ఆదివారం అయినా ఈ లడ్డూలను మనం తినొచ్చు. దేవునికి ఎక్కువ ప్రసాదాలు చేసి పెట్టాలేమో అని స్టార్టింగ్ పూజ చేసిన వాళ్ళకి మొదట్లో డౌట్ ఉంటుంది. రోజుకి మన చేత్తో ఒక ప్రసాదమైనా చేసి పెడితే చాలండి, ఎక్కువ ప్రసాదాలు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఏడవ వారం మనకు నచ్చినన్ని ప్రసాదాలు అయితే చేసి పెట్టుకోవచ్చు. కలసం కొబ్బరికాయని ఏం చేయాలనేది అదొక డౌట్ అయితే అడిగారండి. కలసం కొబ్బరికాయ ప్రతి వారం ఒకటే పెట్టొచ్చండి. కాకపోతే మనం వాటర్లో పెట్టడం వల్ల కొబ్బరికాయ పాడయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కదా, అందుకే మనం అది మార్చుకుంటే మంచిది. పూజలో కొట్టిన కొబ్బరికాయ చట్నీలు అలా యూజ్ చేసుకోవచ్చు, కానీ కలసం కొబ్బరికాయ ఎప్పుడైనా మనం స్వీట్ ప్రిపేర్ చేసే తినాలండి. కారంకి అలా అయితే యూజ్ చేయకూడదు. పూజలో ఖచ్చితంగా కలసం పెట్టుకోవచ్చా అని ఇంకో డౌట్ అయితే అడిగారు. కలసం పెట్టుకోవాలి, పెట్టుకోకపోవడం అది మీ ఇష్టం అండి. ఏ వ్రతంలోనైనా కలసం పెట్టుకుంటే చాలా మంచిదంట. అది మీకు ఆనవాయితీ ఉంటే పెట్టుకోండి, లేదంటే లేదు. ఆనవాయితీ లేకపోతే పెట్టకపోయినా పర్వాలేదు. క్లాత్ ప్రతి వారం మార్చాలా అక్క అని అదొక డౌట్ అయితే అడిగారండి. ప్రతి వారం చేంజ్ చేయాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ పెట్టేటప్పుడు వాటర్తో వాష్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. అంతవరకు వాటిని జాగ్రత్తగా పెట్టుకుంటే బాగుంటుంది. అంటే డేట్స్ అట్లాంటి వాటప్పుడు ముట్టకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ పానకం వాటరు, ఈ వాటరు అవన్నీ మనం తాగితే మంచిది. లేదు అంటే సింక్లో గట్ట వేయొద్దు, మొక్కకైనా ఎవరు తక్కని ప్లేస్లో వేసుకోవాలండి. ఇంకో డౌట్ ఏంటంటే, పూజ చేసేటప్పుడు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకోవాలా అని అడుగుతున్నారు.
మీ దేవుడి గది చాలా పెద్దగా ఉంటే పెట్టుకోవచ్చండి, లేదంటే ఈ విధంగా సపరేట్గా పెట్టుకుంటే మంచిది. ఈవినింగ్ తలకి స్నానం చేయకపోయినా ఒంటికి స్నానం చేసుకొని ఫస్ట్ అయితే దేవుడి గదిలో దీపం పెట్టుకొని, తులసికోట ఉంటే తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకొని, అప్పుడు మళ్ళీ వెంకటేశ్వర స్వామి వ్రతం ఎక్కడైతే చేసుకున్నామో అక్కడ మళ్ళీ దీపాలు అయితే వెలిగించుకోవాలి. ఆ రోజు మొత్తం వెంకటేశ్వర స్వామి సాంగ్స్, నామాలు పెట్టుకొని వినండి. ఎలాంటి చెడు మాటలు కానీ గొడవల గురించి కానీ మాట్లాడుకోవద్దు. ఇప్పుడు ఇక్కడ మనం మామూలుగా దీపం పెట్టుకుంటే సరిపోతుంది. మార్నింగ్ పిల్లలు లేరు కదా అని గోవిందనామాలు చదివి వాళ్ళ చేత పూజ అయితే చేపించామండి. మీకు పూజలో ఏదైనా డౌట్ ఉంటే నేను కంప్లీట్ వీడియో అయితే చేశానండి, మన ఛానల్లో ఉంది, మీరు చూడొచ్చు. దీపం వెలిగించి అగరబత్తి అలాగే ధూప్ స్టిక్ కూడా పెట్టుకోవాలి. ప్రసాదంగా ఏదైనా ఫ్రూట్ కానీ మీ దగ్గర ఉంటే బ్లాక్ గ్రేప్స్ పెట్టండి, చాలా మంచిదంట. నా దగ్గర ఆ రోజు నేను మర్చిపోయాను, తీసుకురాలేదు. మీరైతే ఖచ్చితంగా తెప్పించుకోండి. నేను కూడా నెక్స్ట్ వీక్ అయితే తెప్పించుకుంటాను. యాపిల్ ఉంటే యాపిల్ అయితే పెట్టాను. కలసంలో వాటర్ ఏం చేయాలనేది కొంతమందికి డౌట్ ఉండొచ్చు. అవి ఎవరు తక్కని ప్లేస్లో చెట్లు మొదల్లో వేసుకుంటే సరిపోతుందండి. పీఠం ఎప్పుడు కదపాలి అని కూడా అడిగారు.
ఈవినింగ్ మనం పూజ చేస్తాం కదా, పూజ అయినా కొద్దిసేపటి తర్వాత పీఠం కదిపితే సరిపోతుంది.
ఇప్పుడైతే పూజా సామాగ్రిని మొత్తం తీయకూడదు. సండే మార్నింగ్ అయితే ఇవన్నీ తీసుకోవాలి. సండే మార్నింగ్ మనం పూజ చేయాల్సిన అవసరం లేదు, కానీ ఈ పూజకు పెట్టినవన్నీ ఆ రోజు మార్నింగ్ అయితే తీసుకోవాలి. ఈ వ్రతాన్ని ఎన్ని వారాలు చేయాలక్క అని కొంతమంది డౌట్ అయితే అడిగారండి. ఈ వ్రతాన్ని మనం ఏడు వారాలు అలాగే వడ్డీతో సహా ఎనిమిది వారాలు అయితే ఈ పూజ చేసుకోవాలి. ఫస్ట్ ఆరు వారాలు మామూలుగా ఈ విధంగా పూజ చేసుకున్నాక ఏడవ వారం అయితే కొంచెం మంచిగా పూజ చేసుకోవాలండి. అంటే అవి చేయాలని ఏం కాదు, మన స్తోమతకు తగ్గట్టు ఒక దంపతులకైనా సరే భోజనం పెడితే చాలా మంచిది. అలాగే తాంబూలం కూడా ఇవ్వాలి. ఎనిమిదవ వారం పూజ ఏంటంటే ఈ ఆరు వారాలు ఎలా చేసుకున్నామో ఎనిమిదవ వారం కూడా అలా చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి అసలు కంటే వడ్డీ అంటేనే ఎక్కువ ఇష్టం అంటండి, అందుకే ఎనిమిదవ వారం పూజ అయితే చేస్తారు. ఈ వీడియో సండే మార్నింగ్ వీడియో. ఇవన్నీ తీసేసి జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. మీరు కలసం కొబ్బరికాయ పాడవలేదు అంటే నెక్స్ట్ వీక్ కూడా అదే పెట్టుకోవచ్చండి, ఏం పర్వాలేదు. వాటర్ని చెప్పాను కదండి, చెట్టు మొదల్లో అయితే వేసేసుకోవాలి, ఎవరు తొక్కని ప్లేస్లో. ముడుపు కడితే ఆ ముడుపుని పూజా రూమ్లోనైనా పెట్టుకోవచ్చు, లేదంటే మీరు తీసుకెళ్ళి బీరువాలోనైనా పెట్టుకోవచ్చండి. కానీ వ్రతం చేసేటప్పుడు ఆ ముడుపు తెచ్చి ఇక్కడైతే పెట్టుకోవాలి. ఈ పువ్వుల్ని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి. ఒక కవర్లో పెట్టి మనం ఎప్పుడైనా బయటకు వెళ్తూ ఉంటాం కదా, చెరువులు కాలువలు కానీ ఉంటాయి కదా, అందులో అయితే వేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకెళ్ళి ఇంతకుముందు దేవుడి గదిలో ఎక్కడుందో అక్కడ పెట్టేసుకోవాలి. ఆ కింద వేసిన బియ్యాన్ని ఏం చేయాలని కొంతమందికి డౌట్ ఉండొచ్చు. పరమాన్నమైనా చేసుకోవచ్చండి, కాకపోతే అక్షింతలు పువ్వులు అన్నీ కలిసిపోతాయి కదా, వాటిని పరమాన్నం చేయడానికి అవ్వదు కదా. అందుకే వాటర్లో కలిపిస్తే చేపలైనా తింటాయి కదా, చెరువులో ఉండే చేపలు కానీ ఏవో ఒకటి తింటాయి. అందుకనే నేనైతే పరమాన్నం అయితే చేయట్లేదు. పసుపుతో వినాయకుని చేసుకుంటాం కదా, అవి కూడా ఆ పువ్వుల్లో పెట్టేసి వాటర్లో వేసేయాలి.
ఈ బ్లౌజ్ పీసెస్ని వాటర్తో మంచిగా వాష్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంతవరకు మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి పూజ చేయాలి అనుకొని డిలే చేసిన వాళ్ళు చేసుకోండి, ఏం పర్వాలేదు. మనం ఎంత స్తోమతలో ఉన్నామో అంత చేసుకుంటే పర్వాలేదు. ఇవన్నీ పెట్టాలని కూడా ఏం లేదండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సండే మళ్ళీ ఈ విధంగా అయితే దీపం పెట్టుకున్నాను. మీకు కంప్లీట్ పూజా వీడియో కావాలి అంటే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, మీరు కావాలంటే చెక్ చేయొచ్చు. ఇక ముందు మరిన్ని పూజా వీడియోస్ అయితే వస్తాయండి. వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.